వాట్సాప్ లో మెసేజ్ కానీ, నార్మల్ మెసేజ్ కానీ, ఫోన్ చేసి మీరు ఏదైనా సమస్య చెప్పినా వెంటనే అధికారులు కావచ్చు, పార్టీ కార్యకర్తలు కావచ్చు, ఆ సమస్య వెంటనే 5 నిమిషాల్లోనే ఆ సమస్య నా దృష్టికి వస్తుంది. నేను ఎక్కడ ఉన్నా కూడా ఆ సమస్యకి వెంటనే మీకు సొల్యూషన్ వచ్చేటట్టుగా కూడా ఏర్పాట్లు చేస్తున్నానని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఇప్పుడు నేను చూపించే నంబరు ప్రతి ఒక్కరు కూడా గుర్తు పెట్టుకోండి. మీరు గుర్తు పెట్టుకోవడానికి ఈజీగా ఉండేటట్టుగానే నంబర్ కూడా సెలెక్ట్ చేసినాము. ఈ నంబరు మీరు ఎప్పుడు అడిగినా అర్ధరాత్రి అయినా సరే మీరు 100కి డైల్ చేస్తే మనకి ఏ విధంగా అధికారులు స్పందిస్తారని మీకు నమ్మకం కలిగిందో, ఈ నంబర్ కి మీరు ఫోన్ కొట్టిన, మెసేజ్ పెట్టిన వెంటనే మా సమస్య తీరుతున్న నమ్మకం మీకు వచ్చేలాగా మేము పనిచేస్తామని మరొక.